అభివృద్ధికి చోదక శక్తి వంటిది రవాణా రంగం. మానవ వనరులు, సరుకులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చేరనిదే అభివృద్ధి సాధ్యపడదు. అంతటి ప్రాముఖ్యం కలిగిన రవాణా రంగంలో విద్యుత్ వాహనాలు విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నాయి. కానీ భారత్లో తగినన్ని ఛార్జింగ్ స్టేషన్లు లేకపోవడం వినియోగదారులకు ఇబ్బందిగా మారింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఛార్జింగ్ స్టేషన్ల నిర్వాహకులు సైతం ఈవీ ఎక్స్పోలో స్టాళ్లు ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఈవీ వాహనాల ఉత్పత్తి చేసే పరిశ్రమలు సైతం ప్రదర్శనలో వాటి ఇంజనీరింగ్ విషయాలు పంచుకున్నాయి. విడిభాగాల స్టాళ్లు వినియోగదారులను ఆకట్టుకున్నాయి.
ఈవీ వాహనాల కొనుగోలు పెరగాలంటే కావాల్సింది ఛార్జింగ్ స్టేషన్లు. గ్రేటర్ పరిధిలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ సంఖ్యలో ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఒక ఈవీ స్టేషన్ల నిర్వాహకులు ఉన్నారు. మేడం, ఛార్జింగ్ స్టేషన్లు మీ ప్రస్తుతం ఎన్ని వరకు ఉన్నాయి? గ్రేటర్ హైదరాబాద్లో ఎన్ని ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి?
హైదరాబాద్ వరకు తీసుకుంటే five hundred plus charging stations establish చేశాము. ఇంకా పెంచాలి. ఈవీ ఇండస్ట్రీ పెరగాలి, ఈవీ కార్ సేల్స్ పెరగాలంటే ఛార్జింగ్ స్టేషన్స్ పెరగాలి. కస్టమర్కి రేంజ్ యాంగ్జైటీ ఉండకూడదు, నా కార్ ఎక్కడైనా ఆగిపోతే నేను ఏంటి అన్నది. సో దాన్ని డెవలప్ చేయడానికి మేము ఇంకా ఛార్జింగ్ స్టేషన్స్ సెటప్ చేద్దామని we are trying for that. A C slow చార్జెసే కాకుండా మా దగ్గర fast chargers ranging from thirty kilowatt to three sixty kilowatt దాకా ఉన్నాయి. కార్లే కాదు, బస్సులు కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు. So this is the right time to invest in E V. ఎవరికైనా E V business charging station setup కావాలంటే please come to Axonify. We will guide you we will guide you through setting up a charging station. Transformer దగ్గర నుంచి charging, E V electrical vehicle charging unit, దానికి కావాల్సిన infrastructure, we can help you through the bank loans, everything. Dealerships కావాలన్నా you can consult Axonify.
Okay, two wheeler charging station పెట్టాలంటే కొంత ప్రదేశం ఉంటే సరిపోతుంది. మరి ఫోర్ వీలర్ కావచ్చు, బస్సులు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఇటువంటి వాటికి ఛార్జింగ్ స్టేషన్లు పెట్టాలంటే ఎంత స్థలం అవసరం ఉంటుంది? వాళ్ళు ఎట్లా మిమ్మల్ని అప్రోచ్ కావాలి?
ఒక మీ కమర్షియల్ హోటల్ ఉన్న, మీ కమర్షియల్ స్పేస్ ఏదైనా ఉన్నా, రెండు కార్లు పట్టే స్పేస్ ఉంటే we can setup a charging station. ఒక సిక్స్టీ కిలో వాట్ ఛార్జర్ పెట్టుకున్నారంటే it comes with two guns. So రెండు కార్లు పెట్టుకునే ప్లేస్ ఉంటే you have charging station ready.
ఈ ఛార్జింగ్ స్టేషన్స్లో కూడా రకరకాల స్టేషన్స్ ఉంటాయి. ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్, లేదంటే స్లోగా అయ్యేటివి కూడా ఉంటాయి. అంటే అటువంటి దిశగా మీరు ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారు?
సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అండి. మా charger two forty kilowatt, three sixty kilowatt bus capacity బట్టి ఒక హోల్ బస్సు మీకు ఫార్టీ ఫైవ్ టు వన్ అవర్లో ఛార్జింగ్ కంప్లీట్ అవుతుంది. సో ఆ వెయిటింగ్ టైం ఎక్కువ ఉండదు. It's very comfortable for the customers.
ఒక ఈవీ ఛార్జింగ్ స్టేషన్ ప్లాన్ చేయాలంటే కంపల్సరీ ల్యాండ్ అనేది ప్రొవిజన్ ఉండాలి. అది కూడా మీరు హైవే పక్కన చూస్ చేసుకుంటే బెటర్. మీకు ఏంటంటే ఎక్కువ వెహికల్స్ రేంజ్ యూస్ చేసేది కూడా లాంగ్ డిస్టెన్సెస్ కోసమే. సో అప్పుడు ఏంటంటే ఛార్జింగ్ స్టేషన్ ప్లాన్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఏదైనా జంక్షన్స్లో కానీ వేరే సిటీస్ బార్డర్ దాటుతున్నాము, ఎవ్రీ వన్ సెవెంటీ కిలోమీటర్స్కి ఒకసారి వాళ్ళకి రీఫ్రెష్ అవ్వాలని ఉంటుంది. అండ్ ఫోర్ అవర్స్కి ఒకసారి ఛార్జింగ్ అయిపోతుంది. మెయిన్లీ ఆ బ్యాటరీ ఎప్పుడైతే టాప్అప్ చేయాల్సి వస్తుందో ఆ డిస్టెన్స్లో మీరు ప్లాన్ చేసుకోవాలి. అకార్డింగ్ టు that మీకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టుకోవాలి అంటే maximum number of vehicles E V కార్సే ఉన్నాయి మార్కెట్లో. సో ఒక కార్ ఛార్జింగ్ స్టేషన్ సెటప్ చేయాలి అంటే ఛార్జర్ వైపు మీకు ఒక ఎయిట్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అండ్ ఛార్జర్తో పాటు సరౌండెడ్ థింగ్స్ వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ అండ్ లోకల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా బిల్డ్ చేసుకోవాలి. ఇంక్లూడింగ్ ఆల్ this setup మీకు ఒక ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ అనేది బడ్జెట్ అవుతుంది. అదే బస్ ఛార్జింగ్ స్టేషన్కి వచ్చేసరికి మినిమం ఒక thirty lakhs to thirty five lakhs అనేది ఇన్వెస్ట్మెంట్ చూసుకో చూస్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇండియాలో eight hundred plus E V chargers మనమే సప్లై చేస్తున్నాం మార్కెట్లో. And we are the car dealers who charger dealers to M G bus O car O E Ms also. Retire అయిపోయిన వాళ్ళందరికీ ఇది ఒక ఫ్లెక్సిబుల్ ఈజీ బిజినెస్. ఒక చోట ఛార్జింగ్ స్టేషన్ స్టేషన్ సెటప్ పెట్టుకొని మీరు ఒక సీసీటీవీ లాంటిది ఏమైనా అరేంజ్మెంట్ చేసుకుంటే చాలు. ఈ మెషిన్స్ అన్నీ కూడా ఆటోమేటెడే. వాళ్ళు ఛార్జింగ్ సెషన్ ప్రాసెస్ అంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. సో ఏం రిస్క్ టేకెన్ లేకుండా, మ్యాన్ పవర్ లేకుండా ఏ బిజినెస్ కోసమైనా చూసే వాళ్ళైతే ఉంటారో వాళ్ళందరూ ఛార్జింగ్ స్టేషన్ ప్లాన్ చేసుకోవడం బెటర్ ఆప్షన్.
డీజిల్, పెట్రోల్ వాహనాలకు ఎలాగైతే ఇంజన్లు ఉంటాయో ఎలక్ట్రిక్ వాహనాలకు కూడా ఇంజన్లు ఉంటాయి. ప్రస్తుతం ఈవీలు పెరిగిపోతూ ఉండడంతో వీటి ఇంజన్ల తయారీకి కావలసిన పరికరాలు కూడా చాలా కీలకంగా మారాయి. ఈ ఎక్స్పోలో వాటికి సంబంధించిన కంపెనీలు కూడా పాల్గొని ప్రస్తుతం మార్కెట్లో ఎలాంటి సాంకేతికతతో కూడిన స్పేర్ పార్ట్స్ లభిస్తున్నాయో వివరించాయి.
ఎలక్ట్రిక్ వాహనాలకు అత్యంత కీలకమైనది, ముఖ్యమైనది ఇంజనీరింగ్ వ్యవస్థ. ఆ ఇంజనీరింగ్ వ్యవస్థ అంటే ఒక ఎలక్ట్రిక్ వాహనం తయారు చేయాలంటే దానికి సంబంధించినటువంటి పరికరాలు ఎక్కడ దొరుకుతాయి, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ ఎక్కడ లభిస్తుంది, వాటిని మార్కెట్లోకి ఎలా తీసుకురావాలి, వాటికి సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా ఇంజనీరింగ్ వ్యవస్థనే చూస్తుంది. దానికి సంబంధించినటువంటి నిర్వాహకులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు వీళ్ళు ఎటువంటి పనులు చేపడతారు? అంటే కొత్తగా మార్కెట్లోకి వచ్చినటువంటి వెహికల్ నుంచి మొదలు పెడితే ఇంజన్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పరికరాలు కావచ్చు, వాటన్నింటినీ ఎట్లాంటి అవసరాలకు అనుగుణంగా మార్కెట్లో అంటే రోడ్లకు అనుగుణంగా కావచ్చు, స్థానిక అవసరాలకు అనుగుణంగా కావచ్చు, వాటిని ఎట్లా అందిస్తారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సార్, నా పేరు అశోక్ కుమార్ తాటి. ఇది ఫోక్స్ ఫోర్స్ అనే కంపెనీ. రెండు బిజినెస్ మోడల్స్ ఉన్నాయండి మా దాంట్లో. ఒకటి ఇంజనీరింగ్ సర్వీసెస్. ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి ఎలక్ట్రిక్ వెహికల్స్ రావాలంటే ఆటోమోటివ్ బ్యాక్గ్రౌండ్ లేకున్నా కూడా చాలామంది జనాలు వస్తున్నారు, కానీ సక్సెస్ అవ్వట్లేదు. కానీ మాకు almost like twenty five years of experience ఇండస్ట్రీలో ఉంది. ఆల్రెడీ ఎలక్ట్రిక్ వెహికల్స్లో పనిచేసాం. అందుకని లైక్ you know మేము అట్లీస్ట్ స్టార్టప్ కంపెనీస్ కొంచెం సపోర్ట్ ఇద్దామని చెప్పి ఇంజనీరింగ్ సర్వీస్ చేస్తాం. స్టైలింగ్ నుంచి ప్రోటోటైప్ వరకు ప్లస్ సర్టిఫికేషన్. సో కావాల్సింది స్టై డిజైన్ కూడా ఏంటంటే, ఇంకో వర్టికల్ ఏంటంటే త్రీ వీలర్స్ కూడా మేము సొంతగా చేస్తున్నాము. అదేంటంటే లైక్ మార్కెట్లో ఇప్పుడు ఉన్నది lithium ion battery plus motors కూడా ఏంటంటే మ్యాగ్నెట్ మోటార్స్. కానీ మేము sodium batteries plus magnetless motors use చేసి అదొక like you know sustainable electric vehicle చేద్దామని ఈ రెండు చేస్తున్నామండి.
సరే, ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి స్టార్టప్ కంపెనీలు పెట్టాలనుకున్న వాళ్ళకు అనేక సందేహాలు ఉన్నాయి. ఎవరిని కలవాలి, ఎట్లా అప్రోచ్ కావాలి, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ ఎట్లా తీసుకెళ్ళాలి, ఇంజనీరింగ్ ఎవరిని కలవాలి అంటే మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు?
మే ఇప్పుడు మమ్మల్ని అప్రోచ్ అయితే, ఎందుకంటే మాకు ఆల్రెడీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి డిజైన్లో ఏం చేస్తే డిజైన్ ఫెయిల్యూర్స్ తగ్గుతాయి, ప్లస్ సర్టిఫికేషన్కి మనకి కాంపోనెంట్ సర్టిఫికేషన్ ఉంటుంది, వెహికల్ సర్టిఫికేషన్ ఉంటుంది. మన పార్ట్నర్ ఉన్నారు శ్రీరామ్ అని చెప్పి, ఈయన ఎక్స్పర్ట్ అనమాట, వెహికల్ సర్టిఫికేషన్ ఎక్స్పర్ట్.
ఓకే, మీరు చెప్పండి.
సరే, ఇప్పుడు ఈవీ ఎలక్ట్రిక్ టూ వీలర్స్ నుంచి two wheelers, three wheelers, L C V, buses, ఏ వెహికల్స్ అయినా సరే గవర్నమెంట్ అప్రూవల్స్ రావాలి అంటే like A R I, ICAT, you know testing agency అనేది ఒకటి ఉంది. వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఉన్న రిక్వైర్మెంట్స్ ఏమేం కావాలి అవి అనేవి అన్నీ కూడా ఈ స్టార్టప్స్కి మేము బ్యాక్ ఎండ్ నుంచి సపోర్ట్ చేస్తాం. వాళ్ళ ఇంజనీరింగ్ టీమ్కి మేము బ్యాక్ ఎండ్ నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయి, టెస్టింగ్ ఎలా కంటిన్యూ చేస్తారు, ఇవన్నీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. At the same time engineering services designing మా is a collaborative different multiple companies తోటి కొలాబరేట్ అయ్యి డిజైన్ పార్ట్ చేయగలం and proto buildup and certification and testing support for the all startups and also for the manufacturing facility establishment. అంటే ఒక two wheeler or three wheeler చేయాలనుకున్నప్పుడు డిజైన్ చేశారు, డిజైన్ కావాలంటే డిజైన్ చేసి పెడతాం. లేదంటే డిజైన్ వాళ్ళు చేసుకున్నా కూడా మనం సర్టిఫికేషన్ యాక్టివిటీకి బ్యాక్ ఎండ్ నుంచి వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి గవర్నమెంట్ తోటి కనెక్ట్ చేసేసి ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి అని గైడ్ చేయటం. అది అయిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళు అవి ఓన్గా చేసుకున్నా కూడా plant plant and machinery establishment for them, either two wheeler, either three wheeler, anything. We have a collaborative with multiple companies with our partners. All are more than twenty twenty five years experience we had, like Ashok Leyland, you know Olectra or Tata Motors, all you know Microwatt, ఇది power electric. We have a end to end solutions we call you know Design, reverse engineering, plant and machinery establishment, government compliance related. For these are all end to end solution under Folks Force Private Limited and and S M E V India Private Limited. We all together can support all variants of manufacturers for the startup companies.
భవిష్యత్ అంతా ఎలక్ట్రిక్ వాహనాలదే. మీరు కొత్తగా ఒక వాహనం కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా ఎలక్ట్రిక్ వెహికల్ను కొనుగోలు చేయండి. మీ వంతుగా కాలుష్యాన్ని తగ్గించడంలో సహకారం అందించండి అని నిర్వాహకులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎక్స్పోలో కేవలం ఎలక్ట్రిక్ వాహనాలు మాత్రమే కాదు, వాటిలో వినియోగించేటువంటి బ్యాటరీలు, పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటికి అవసరమైనటువంటి మెలకువల్ని తెలియజెప్పే నిపుణులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. కెమెరామెన్ టీ రమేష్తో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.